Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే. ఈరోజు ఆరో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల. ఫ్రెండ్స్, మరి జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు. మొన్న దాంతో పాటు పోల్చుకున్నట్లయితే ఈరోజు జెండా పాట రేట్ పెరుగుతుందా తగ్గుతుందా చూద్దాం. ఇక జెండా పాట స్టార్ట్ చేస్తున్నారు.
పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, వంద రూపాయలు, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, యాభై రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఏ పదిహేను వేలు, పదిహేను వేలు దో, పదిహేను వేలు, పదిహేను వేలు, ఒక్క రూపాయి, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై రెండు, యాభై రెండు, యాభై మూడు, యాభై మూడు, యాభై ఐదు, యాభై ఐదు వందలు. ఏ పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ పదిహేను వేల ఐదు వందల రూపాయలు దో, పదిహేను వేల ఐదు వందల రూపాయలు అడే, పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, మంది మంది పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ దో అడే పోనీ.
రా దగ్గర రా.
ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు ముందురా అశోక్. ఆరు వందలు, ఆరు వందలు, పదిహేను వేల ఆరు ఐదు వందల ఆరు వందల రూపాయలు. ఏ దో అడే పదిహేను వేల ఆరు వందలు.
ఏ బాబు కొంచెం పక్క జరగ, పక్క జరగ బాబు, పక్క జరగ.
అశోక్ మొన్నటి పూర్తయినా పదిహేను వేల ఆరు వందల రూపాయలు. ఏ దో అడే పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందల రూపాయలు. ఏ దో అడే కొద్దిగా పదిహేను వేల ఆరు వందల రూపాయలు. పదిహేను వేల ఆరు వందల రూపాయలు. ఏ దో అడే పోనే తీన్ బార్.
ఆరు వందలు, పదిహేను వేల ఆరు వందలు.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి జెండా పాట వచ్చేసి పదిహేను వేల ఆరు వందల రూపాయలు పలికింది కొత్త మిర్చి వచ్చేసి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు పెట్టినటువంటి రకం వచ్చేసి యశస్విని. అయితే మరి మొన్న చూసుకున్నట్లయితే మొన్న దాంతో పోల్చుకున్నట్లయితే ఈ రోజు ఒక రెండు వందల రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాట ఎలా ఉంటుందో మరి దాన్ని బట్టి రేపు చూద్దాం. మరి రేపన్నా కొంచెం జెండా పాటలు రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే, వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్క రైతు మిత్రులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏడున్నరకి మన మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి షేర్ చేసే విధంగా ట్రై <clears throat> చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.